మిత్రులారా, మొత్తం భారతదేశంలో ఎటు చూసినా రెండు సినిమాల గురించి చర్చ జరుగుతున్నది. అదే కూలీ, వార్ టూ. ఈ రెండు సినిమాలు తెలుగుదనానికి సమీపంలో ఉన్నాయి. ఉన్నప్పటికీ ఈ రెండు మాతృక తెలుగు కాదు. కూలీ తమిళియన్స్ తీస్తున్న సినిమా, వార్ హిందీ వారు తీస్తున్న సినిమా. మరి తెలుగువారికి ఇంత క్రేజ్ ఎందుకు వచ్చింది తెలుగు ప్రాంతాల్లో అంటే, కూలీలో the great king Nagarjuna, అదే రకంగా వార్లో super young energetic junior N T R. సరే, ఈ సినిమాలు ఏ ప్రాంతంలో ఏ సినిమా ఎక్కువ కలెక్ట్ చేయవచ్చు అని ఒక చిన్న చర్చ తీసుకుంటే, ఫ్రాంక్గా చెప్తున్నానండి, ఇది తమిళనాడులో, ముఖ్యంగా తమిళనాడు, మన సౌత్ ఇండియా అంతా సినిమాల క్రేజ్ ఎక్కువ. తమిళనాడులో వారికి ఎట్లయినా ఆ యొక్క rajanikanth మీద క్రేజు, Nagarjuna ఒక ఫేమస్ హీరో కాబట్టి నైంటీ పర్సెంట్ ఆక్యుపేషన్ కూలీ ఉండవచ్చు, ఆటోమేటిక్గా అదే స్థాయిలో కలెక్షన్ ఉంటుంది. ఇంకొకటి, ఆ సంస్థ కూడా గొప్పది కాబట్టి తమిళనాడు మొత్తం కూలీకే ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఒక టెన్ పర్సెంట్ తప్పకుండా Jr NTR మీద ప్రేమ కొద్దీ తెలుగు ప్రింట్స్ ఒక రిలీజ్ చేస్తే తప్పకుండా టెన్ పది శాతం వార్ టూ మీద ఉంటుంది. ఇంకా ఆంధ్రప్రదేశ్లో అఫ్కోర్స్ ఇద్దరు చాలా గొప్ప నటులు, మంచి క్రేజ్ ఉన్న నటులు ఎన్టీఆర్ అండ్ Nagarjuna. కాకపోతే యంగ్ ఎన్టీఆర్కి ఇంకొంచెం క్రేజ్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది. అందుకని సిక్స్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ ఆక్యుపెన్సీ లేకపోతే sixty percent more than collection కూలీ కన్నా మనము వారిని ఎంచుకోవచ్చు. సరే, ఇంకా బెంగళూరు ఇటు అటుగా తీసుకోవచ్చు, కర్ణాటక, కేరళ అటు ఇటుగా తీసుకున్నా కూడా నార్త్ ఇండియాలో నార్త్ ఇండియాలో తప్పకుండా వారికి ఉండే అవకాశం ఎక్కువ. ఎందుకంటే he is young, Ritik Roshan young, junior N T R కొంత ప్రభావం ఉండవచ్చు, లేదా తెలుగు ప్రింట్ రిలీజ్ అవుతే చూద్దాం చూసేవారు ఉండొచ్చు, తప్పకుండా ఉంటుంది, కొంత ప్రభావం ఉంటుంది. మరి కూలీకి నార్త్ ఇండియాలో ప్రభావం ఉంటుందా? కానీ Lokesh kanakaraju చాలా జాగ్రత్తగా కూలీ సినిమాలో Amir Khan బుక్ చేయడం ఒక పెద్ద క్రేజ్ కాబట్టి అక్కడ దాదాపు ఒక సిక్స్టీ పర్సెంట్ వారున్నా కూడా ఫార్టీ పర్సెంట్ కూలీకి క్రేజ్ ఉండడం ఎక్కువ అవకాశం ఉంది. ఇంకా నార్త్ ఇండియా అటు నుంచి ఇక ఓవర్సీస్ ఫిఫ్టీ ఫిఫ్టీగా తీసుకోవచ్చు, దీనికి ఉంటారు దానికి ఉంటారు. ఎందుకంటే ఇక్కడ కూలీకి ప్లస్ పాయింట్ ఏమంటే ఒకటి సన్ పిక్చర్స్, రెండవది Lokesh kanakaraju.
అంత పేరుంది కాబట్టి ఇంకా బాగా తీస్తాడు. ఇక హిట్టా ఫ్లాపా పక్కన పెడదాం. ఈ సినిమా రిలీజ్ డేట్స్ ఎలా ఉన్నాయంటే అండి, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, నాలుగు రోజులు హాలిడేస్ అండి. అంటే ముఖ్యంగా పదహైదు, పదహారు, పదిహేడు హాలిడేస్. తప్పకుండా ప్రతి ఫ్యామిలీ కూడా సినిమాకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అవును, ఎందుకు ఇంట్లో పోయి అట్లా, ఎందుకంటే భారీ సినిమాలు రెండు కూడా భారీ సినిమాలు కాబట్టి వెళ్ళి చూద్దామనేటువంటి క్రేజ్ ఉంటుంది. కాకపోతే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకలో క్రేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాని ప్రభావం కూలీ మీద ఎక్కువ ఉండు ఉండవచ్చు అని వచ్చిన టాక్. కాకపోతే మన ఆంధ్రప్రదేశ్లో వార్ గురించి కూడా మంచి క్రేజ్ ఉంటుంది, ఎందుకంటే Jr NTR ఉన్నారు. కాకపోతే మరో విశేషం అంటే తమిళియన్స్ హిందీ నిర్మాతలు తెలుగువారిని వాడుకొని క్యాష్ చేసుకుంటున్నారు. ఏదేమైనా మన తెలుగువారు ఒకరికొకరు పోటీ పడకుండా రెండు సినిమాలు చూసి ఏది హిట్ అయినా కూడా మనకే పేరు రావాలనేటువంటి ఒక మంచి భావనతో ఉండాలి. హౌఎవర్ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏది హిట్ అవుతుందో దాన్ని తప్పకుండా హైప్ ఉంటుంది, తప్పకుండా మంచి కలెక్షన్స్ వస్తాయి. హిట్ అయినా కాకపోయినా కూడా వందల కోట్ల సినిమాలండి రెండు. హిట్ అయినా కాకపోయినా వందల కోట్ల సినిమాలు. ఈ పోటీ ఒక చిరస్మరణీయంగా ఉంటుంది. ఇంతకుముందు దానవీర శూర కర్ణ కురుక్షేత్రంకు ఉండేది మా చిన్నప్పుడు. ఇప్పుడు ఆ పోటీ రెండు సినిమాల మధ్య భారతదేశం మొత్తం ఉండడం, అందులో తెలుగువారు మూలం కావడం ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి విజయం తెలుగువారి విజయంగా భావించి ఎవరూ పోటీ పెట్టకుండా జాగ్రత్తగా సినిమా చూడండి. ఎందుకంటే ఈ సినిమాలో ఇద్దరు చాలా క్లోజ్ అండి వారిద్దరు, Nagarjuna, Jr NTR. అది అలాగే కొనసాగిద్దాము.